రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయినప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్లు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రీయింబర్స్మెంట్ పథకం కింద బకాయి పెట్టి వెళ్ళారు. ఇది వాస్తవమా కాదా? మార్చ్ ట్వంటీ ట్వంటీ కల్లా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బకాయిలన్నీ, అది వరకు ఉన్న ప్రభుత్వ బకాయిలు, తెలుగుదేశం ప్రభుత్వ బకాయిలు ఇవ్వాల్సిన అప్ టు డేట్ చేయటం జరిగింది మార్చ్ ట్వంటీ ట్వంటీ కల్లా. ఎందుకంటే అది ఆన్గోయింగ్ ప్రాసెస్. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ప్రజలకు ఇచ్చిన హామీ మీ తరఫున మేము కాలేజీలు కడతాము అన్నప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు నాలుగు వేల కోట్లు అంటున్నారు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలని, లెక్క చూపించండి ఒకటి. రెండు, తీర్చాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంది. ఇది విద్యార్థుల తరఫున ఇచ్చిన హామీ. బకాయిలు ఒకవేళ స్టూడెంట్స్ నుంచి కానీ తీసుకొని ఉంటే మేము స్టూడెంట్కే డైరెక్ట్గా ఇస్తాం, ఇంకా ఇవ్వకపోతే కాలేజీలకు ఇస్తాం అని ఒక డేటా అంతా తీసుకోవటం జరిగింది. ఇది నాలుగు నెలల క్రితం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనీ రిలీజ్ చేయాలనుకున్నప్పుడు కోర్టు కేసు మరీ ఆపింది ఈ తెలుగుదేశం. కోర్టు వచ్చింది ఏప్రిల్ జూన్ రెండో క్వార్టర్, తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి జూలై సెప్టెంబర్ ఒక క్వార్టర్, అక్టోబర్ డిసెంబర్ ఒక క్వార్టర్, జనవరి మార్చ్ ఈ సంవత్సరం ఏప్రిల్ జూన్, ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం. అంటే మొత్తం ఏడు క్వార్టర్లు. ఈ నెలాఖరికి ఇంకో వారం రోజులకి ఏడు క్వార్టర్లు. ఈ ప్రభుత్వం ఇచ్చింది ఎంత? మంత్రి లోకేష్ గారు చెప్పాలా? ఒక్క క్వార్టర్ ఇచ్చారు. ఉద్యోగం కల్పించకపోతే నిరుద్యోగ భృతి అన్నారు, మూడు వేలు, అది పోయింది. చదువుకునే విద్యార్థికి జగన్మోహన్ రెడ్డి గారు వసతి దీవెన కింద ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు, దాని ఊసే లేదు, మాట్లాడటంలా. అది ఉందా లేదా కూడా విద్యార్థికి తెలియదు. ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఫీ రియంబర్స్మెంట్ ఏమైంది అని అంటే ఇట్ట కాకమ్మ కథలు చెప్పటం తప్ప వాస్తవాలు చెప్పటం లేదు. దీనికి తప్పకుండా జవాబు ఇవ్వాలి, లేదంటే స్టూడెంట్సే రోడ్డు ఎక్కుతారు. ఆంధ్ర రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నిజాలు మాట్లాడుతూ, ఇది అంటే ఇది ఎలా ఉందనంటే నిండా మునిగాక చలేంటి అన్నట్టు ఇంకా పాను పాను ఇది పెరిగిపోయింది, ఇంక దీన్ని కట్టాల్సిన అవసరం లేదు, మోసం చేశారు అని గత ప్రభుత్వం మీద నెట్టాలని చూస్తున్నారు.